ఇక నిన్న సాయంత్రం అన్న మీద జరిగిన అటాక్ గురించి విశ్లేషణ చేయడం జరిగింది. ఇక అన్న అన్నకి ఒక మూడు వారాల పాటు డాక్టర్స్ బెడ్ రెస్ట్ ఇవ్వడం కూడా జరిగింది. అందువల్లనే నేను ప్రతిరోజు మార్నింగ్ న్యూస్కి అవైలబుల్లో ఉంటా. దయచేసి మీరు అందరు నాకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ ఇక మార్నింగ్ న్యూస్ విశ్లేషణ చేసే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం ప్రజలారా. ఒక్కసారి ఇక గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది తెలంగాణలో పరిస్థితులు అనేది ఇక ఇప్పుడు తేట తెల్లం అవుతా ఉన్నది కాంగ్రెస్ సర్కార్లో. ఒకసారి చూద్దాం. ఇది తెలంగాణలో మన్నించు బతుకమ్మ, పూల పండగపై సర్కారు కక్ష, బతుకమ్మ ఆడుకోనివ్వని ప్రభుత్వం, బట్టి నియోజకవర్గంలోనూ అడ్డుకున్న పోలీసులు, సీతక్క ఏరియాలో కరెంటు కట్టు, భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర అడ్డుకున్న పోలీసులు, దామరగుండంలో ఆడేందుకు పర్మిషన్ ఇవ్వని సర్కార్, ఆడబిడ్డలను ఆడుకు ఆడుకో ఆడుకొని ఇవ్వకుండా వేధింపులు, బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు అనుమతులు కావాలా, గత ప్రభుత్వంలో బతుకమ్మకు పది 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 కోట్లు నిధులు, ఈ ఏడాది నిధులే లేవు, నీళ్లు లేవు, పండుగ పూట రోడెక్కిన ఆడబిడ్డలు ఆందోళనలు. ఇక తెలంగాణలో బతుకమ్మ అనేది నిజాం కాలం నుంచి ఇది మన సంస్కృతిలో, మన సాంప్రదాయాల్లో, మన డిఎన్ఏలో పొందుపరిచి ఉంది. అలాంటి పథకం బతుకమ్మని ఆడబిడ్డలను ఆడుకొనివ్వకుండా స్వయాన కాంగ్రెస్ సర్కారు ఎక్కడికక్కడ అడ్డుకోవడం జరుగుతుంది. స్వయాన ఉప ముఖ్యమంత్రి బట్టి నియోజకవర్గంలో ఆడుకొనివ్వకుండా పోలీసులు పోయి అడ్డుకోవడం జరిగింది. ఇది ఎంతటి దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణలో ఏర్పడ్డది. ఈ బతుకమ్మల పేరు మీదనే కదా తెలంగాణ ఉద్యమంలో రోడ్ల మీదకి ఎక్కి ఎక్కడ పడితే అక్కడ చౌరస్తల మీద ఆడబిడ్డలంతా చేరుకొని కవిత గారి నేతృత్వంలో ప్రపంచానికి చాటి చెప్పింది కదా ఈ బతుకమ్మ తెలంగాణ సంస్కృతి అనేది ఏంటో. అలాంటి బతుకమ్మకి ఇవాళ నిధులు కేటాయించకపోవడంతో పాటు కనీసం బతుకమ్మ కూడా ఆడనివ్వకుండా, ఇంతకుముందు గతంలో కేసీఆర్ గారు ప్రతి జిల్లాకి కోటి రూపాయల చొప్పున కేటాయించి, బడ్జెట్ కేటాయించి, అక్షరాల పది పది కోట్లు కేటాయించి, జిల్లాకు కోటి రూపాయలు కేటాయించి స్వయాన ప్రభుత్వమే ఏంది రాష్ట్ర రాష్ట్ర పండగగా ఏర్పాటు చేసి ప్రతి నియోజకవర్గంలోనూ ఓ పెద్ద ఎత్తున గ్రౌండ్ ఏర్పాటు చేసి అక్కడ మహిళలందరినీ పోగు చేసి సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఆరున్నర ఏడు గంటల వరకు ధూమ్ చక్కెర బతుకమ్మ ఆడేది. కానీ ఇవాళ ఏం జరుగుతుంది? కనీసం వాళ్ళ పైసలతోటి వాళ్ళు వాళ్ళ పండుగను వాళ్ళు జరుపుకుందామన్నా కూడా సర్కారు అనుమతి అనుమతించని వైనం. అసలు బతుకమ్మ ఏం తప్పు చేసిందని బతుకమ్మ ఈ స్టే ఈ తెలంగాణ రాష్ట్రంకు మొత్తం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలోనే కదా బతుకమ్మ పండుగ ఆడేది. పూలను సైతం పూజించే మన సంస్కృతిలో ఎందుకు ఈ నిర్లక్ష్యం? కాంగ్రెస్ సర్కారు ఎందుకని బతుకమ్మను ఆడ ఆడనివ్వడం లేదు? మన సంస్కృతి సాంప్రదాయాల్లో బతుకమ్మను పూలతో పేర్చి ఆడబిడ్డలంతా చేర్చుకొని ఎక్కడెక్కడి నుంచో బతుకడికి పోయిన వాళ్ళంతా ఒక దగ్గరికి ఒక గూటికి చేరుకొని ఆ అక్క చెల్లెళ్ళంతా ఆడపడుచులంతా కలిసి మంచిగా ఆట ఆడుకునే ఈ బతుకమ్మ పండుగపై ఎందుకు సర్కారు నిర్లక్ష్యం అని అడుగుతా ఉన్నాయి వాళ్ళ రేవంత్ రెడ్డి సర్కార్ని. ఒకసారి చూడండి, బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఆడబిడ్డల్లో ఆనందం కనిపిస్తుంది. చిన్న పెద్ద అంతా కలిసి పూలతో బతుకమ్మను పేర్చి ఆడి పాడి ఆడుతా ఉంటారు. తొమ్మిది రోజుల పాటు సంబరాలుగా పూల జాతరను జరుపుకుంటా ఉంటారు. నిజాం కాలంలోనూ బతుకమ్మ పండుగను గొప్పగా జరుపుకున్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారికంగా వేడుకలు జరిపింది. ఊరూరు ఏర్పాట్లు చే ఊరూరా ఏర్పాట్లు చేసి ప్రభుత్వం తరపున పెద్ద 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 స్టేడియాలలో పూజలు పూల జాతరను వైభవంగా జరిపేది. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను దెబ్బతీస్తుందనే ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. ఎస్, నిజం. బతుకమ్మ పండుగ అనేది మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక విభిన్నమైన పండుగ. ఆడబిడ్డలందరూ కలిసి పూలను సైతం పూజించే మన అద్భుతమైన అమోఘమైన మన పండగని కనీసం పట్టించుకోకపోగా, కనీసం ఒక రూపాయి కేటాయించకపోగా, వాళ్ళు ఆడుకుంటా ఉంటే కూడా దీనికి పోలీస్ పర్మిషన్ కావాలంటూ, హైకోర్టు పర్మిషన్లు కావాలంటూ ఇది ఆపడం ఎంత దుర్మార్గం అని నేను అడుగుతా ఉన్నా. ప్రజలారా, ప్రజాపాలన పేరుతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ సర్కారు ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంది. అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా? ఒక దిక్కు ఒక దిక్కు న్యాయం కోసం కొట్లాడుతున్న జర్నలిస్టులపై దాడులు చేస్తూ ఉంటారు. ఆరు గ్యారంటీలు ఏమైనా అడిగిన పాపానికి జైళ్లలో మగ్గి పెడతా ఉన్నారు, లాఠీ దాడులు, ఇంకో దిక్కు చెరసాలలు. ఆఖరికి మన పండుగను కూడా మనం జరుపుకోలేని అధ్వానమైన స్థితిలో మనం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉన్నారంటే దీనికంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఇంత ఇంత దుర్మార్గమా? అసలు మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? మన పండుగను మనం జరుపుకోవడం కూడా ఒక దుర్మార్గమా? మన పండుగను మనం జరుపుకోవడం కూడా అన్యాయమా? అసలు ఏంది ఈ ఈ అసలు తెలంగాణ ప్రజలు చేసిన పాపమేంది? రాష్ట్రం కోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించడం ఈ తెలంగాణ ప్రజలు చేసిన తప్ప? ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎందుకు ఎందుకని ఉద్యమాలు చేసి తొమ్మిదేళ్ల పాటు పద్నాలుగేళ్ల పాటు సుదీర్ఘ పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని సాధించింది దీనికోసమేనా? ప్రజా పాలన పేరిట ప్రజలను ప్రజాస్వామ్యంలో కూని చేయడం జరుగుతుంది. ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే అధ్వానమైన స్థితి ఈ రా ఈ దేశంలో ఇంకెక్కడైనా ఉన్నదా? పాకిస్తాన్లో కూడా ఇంతకంటే దౌర్భాగ్యం ఉండదేమో. తాలిబాన్లు కూడా ఇంతకంటే దౌర్భాగ్యంగా ప్రవర్తించరేమో. ప్రజల పేరిట ప్రజల కోసం ఎన్నుకోబడ్డ, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఈ ప్రజా ప్రభుత్వం ప్రజా ధనాన్ని కూని చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ప్రజల పాలిట యమపాశంగా మారింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పూలను పూజించే పండుగ, గౌరమ్మను చేసుకొని ఇంటి ఆడబిడ్డలు ఆడుతూ ఆనంద ఆనందపడే పండుగ. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పూల పండుగ ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకత చేసుకుంటా ఉంటారు. పాటలతో పూలను పూజించి నిమజ్జనం చేయడం ఆనవాయితీ. నిజాం నవాబుల కాలంలోంచి బతుకమ్మ ఇక్కడి ప్రజల్లో భాగంగా బతుకుగా మారిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పండుగగా గుర్తించింది. ప్రతి ఏటా గొప్పగా ఉత్సవాలు జరిపింది. ఊరూరా వేడుకలు చేసుకునేందుకు ఒక్కో జిల్లాకు కోటి రూపాయలకు నిధులు ఇచ్చి సంబురంగా జరిపింది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వమే కాదు, పరిస్థితులు మారిపోయాయి. బతుకమ్మ ఆడాలంటే కాంక్షలతో ఆకాంక్షలతో సర్కారు అడ్డుకుంటుంది. ఇంతకంటే దౌర్భాగ్యం లేదు. ఎస్, నిజమే, బతుకమ్మ మన జీవన విధానంలో ఒక పార్ట్గా, మన జీవన విధానంలో ఒక శైలిగా మారిన బతుకమ్మ పండుగను ఇవాళ ఎక్కడికక్కడ ఆపేస్తున్నారంటే ఇది కాదా నిర్లక్ష్య ప్రభుత్వం, ఇది కాదా చేతగాని అసమర్థ ప్రభుత్వం? కోట్ల కోట్లు కుంభకోణాలు చేయడానికి టైం ఉంది వీళ్ళ దగ్గర. బోగస్ కంపెనీల కోసం ఫారెన్లు పోవడానికి టైం ఉంది వీళ్ళ దగ్గర. పెండ్లిలకు పేరెంటాలకు హెలికాప్టర్లు వేసుకోవడానికి పోయింది వీళ్ళ టైం ఉంది వీళ్ళ దగ్గర. కానీ బతుకమ్మ పండగకు ఒక రూపాయి కేటాయించి ఆడబిడ్డలందరినీ పోగు చేసి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండగ జరిపే టైం మాత్రం వీళ్ళ దగ్గర లేదు. గత ప్రభుత్వంలో మనం చూసామా లేదా? క్రిస్మస్ పండగ కానీ, లేకపోతే రంజాన్ పండగ కానీ, బోనాల పండగ కానీ, బతుకమ్మ పండగ కానీ స్వయాన రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించిందా లేదా? ఈ పండుగలకు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా పెట్టిందా లేదా? మరి ఈ ప్రభుత్వానికి ఎందుకు చేత కావట్లేదు? ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రభుత్వం కదా. ఈ ప్రజా ప్రభుత్వంలో ఎందుకు ప్రజలను కూని చేస్తున్నారు ఈ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ చేతగాని అసమర్థ అసమర్థత ప్రభుత్వం? ఇక ఇది ప్రజలకే తెలియాలి. ఓటేసి గెలిపించినందుకు ఆఖరికి మన పండుగను కూడా మనం జరుపుకోలేని అధ్వానమైన స్థితిలో మనం ఇవాళ ఉన్నామంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితులు ఇంకా ఈ దేశంలో ఎక్కడ లేవేమో అనిపిస్తా ఉంది. ఆఖరికి జమ్మూ కాశ్మీర్లో కూడా ఉండవేమో ఇలాంటి అదే ఆకాంక్షలు ఆకాంక్షలు.